ఉదయగిరి నియోజకవర్గంలోని నూట నలభై మూడు పంచాయతీలలో సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి ప్రతి పంచాయతీలో మౌలిక వసతులు కల్పించాలని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పంచాయతీరాజ్ శాఖ అధికారులకు దిశానిర్దేశం చేశారు. నెల్లూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పంచాయతీలలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి వివరాలు సేకరించారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో పంచాయతీ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందుకుంటున్నాయని, ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించి సమస్యలు తెలుసుకోవడం జరిగిందన్నారు.
మీరు వచ్చేసి రాజు గారు చేస్తున్నారు. రాజు రాజు రవీంద్ర గారు వచ్చేసేసి సార్, వరికుంటపాడు కూడా వరికుంటపాడు ఆల్రెడీ చేస్తున్నారు అక్కడ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.